హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు ఒక డివైస్ గురించి డిస్కస్ చేయడానికి మీ ముందుకు వచ్చాను వీడియోతో. ఈ డివైస్ చాలామంది యూస్ చేస్తున్నారు, ఇప్పటికీ చాలామందికి ఉచితంగా దొరుకుతుంది. దీని గురించి చాలా చాలా రేట్లు కూడా మనం వింటూ ఉన్నాం. ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి ఆ డివైస్ ఏంటి అనేది. ఈ డివైజెస్ రెండు రూపాల్లో నా దగ్గర ఉంది. స్మార్ట్ గ్లాసెస్, రెండు రకాల గ్లాసెస్ నా దగ్గర ఉన్నాయి. ఒకటేమో స్మార్ట్ విజన్ గ్లాసెస్ ప్రీమియం, ఇంకొకటేమో స్మార్ట్ ఆన్ గ్లాసెస్. ఇవి రెండు కూడాను దాదాపు ఒకే ప్రక్రియకు సంబంధించిన, ఒకే పనికి సంబంధించినవి. అయితే వీటిలో వేరియేషన్ చాలా ఉంది, ఉపయోగించడంలో కానీ, పర్ఫార్మెన్స్లో కానీ, అలాగే ఫ్లెక్సిబిలిటీలో కానీ ఈ అన్ని విషయాల్లో తేడా అయితే ఉంది. నాకు ఈ రెండు glasses, smart vision premium glasses అలాగే స్మార్ట్ ఆన్ గ్లాసెస్ రెండు కూడాను నాకు మన ఫ్రెండ్, Telugu Vision మిత్రుడు, Telugu Vision టీంలో ఉంటున్న వ్యక్తి, Telugu విజన్లో బ్యాక్ అండ్ సపోర్ట్ ఇస్తున్న వాళ్ళలో టెక్నికల్ ఎఫర్ట్ అయినటువంటి వెంకటేష్, ఈ వెంకటేష్ తిరుపతి నుంచి పంపించడం జరిగింది. అతనికి దొరికితే, ఫ్రీగా దొరికితే, అంటే డోనర్స్ రూపంలో దొరికితే ఇవి ఎక్స్ప్లోర్ చేసి దీని ఉపయోగం మనకు ఎంతవరకు ఉంది చెప్పండి. దీన్ని తెలియజేయడం వలన టెలివిజన్ ద్వారా మరో కొంతమందికి తెలుస్తుంది. చాలామంది దీన్ని వాడుతున్నారు, కొంతమంది పక్కన పడేశారు, కొంతమంది వాడడానికి ట్రై చేస్తున్నారు, అర్థం కావడం లేదు, కొంతమంది అర్థమవుతున్నాయి, కొంతమంది సరిగా పనిచేయలేదు అంటున్నారు. మొత్తానికి వీటి పరిస్థితి ఏంటి అని నాకు పంపించడం జరిగింది. ఈ రెండు గ్లాసెస్, ఈ రెండు బాక్సెస్ నేను మండే తీసుకున్నాను. మండే నుంచి వాడుతున్నాను, ఒకటే వాడుతున్నాను. Premium smart vision premium SVG glasses premium వాడుతున్నాను. ఈ రెండిటికి మనకు మెయిన్ ఉండాలంటే మొబైల్ ఉండాలి. మొబైల్తో మాత్రమే పనిచేస్తాయి గ్లాసెస్. మనం ఎలా అయితే కూలింగ్ గ్లాసెస్, స్పెక్టికల్స్ మనం యూస్ చేస్తూ విజువల్ ఇంపైర్డ్ బాగా యూస్ చేస్తుంటారు కదా, అలాంటి గ్లాసెస్ ఉంటాయి. ఆ గ్లాస్కు లెఫ్ట్ సైడ్ ఫ్రేమ్కు లెఫ్ట్ సైడ్ ఏదైతే ఇయర్కి పెట్టుకుంటామో ఆ ఆ లెఫ్ట్ సైడ్ మాత్రం ఒక స్మార్ట్ డివైస్ని అటాచ్ చేస్తారు. అందరూ చూసింటారు, చూడని వాళ్ళ కోసం మాత్రం నేను చెప్తాను. స్మార్ట్ డివైస్ని అటాచ్ చేస్తారు. ఈ రెండు గ్లాసెస్కి అటాచ్ చేసిన స్మార్ట్ డివైజెస్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి ఎలా ఉన్నాయో నేను చెప్తాను. ఫస్ట్ ఎలా వాడాలనేది ఒకదాని గురించి మనము ఒకదాని తర్వాత ఒకదాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కొన్ని కొన్ని వీడియోస్లో, ఒకే రోజు కాదు అవి. ప్రస్తుతానికి smart vision glasses premium ఇది ఎలా ఉంది, దీని ఫిజికల్ overview ఏంటి అనేది నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఒక బాక్స్ వస్తుంది, బాక్స్లో గ్లాస్ వస్తాయి. గ్లాస్ చాలా బాగున్నాయి, ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి, జారిపోకుండా ఉండడానికి కూడా చిన్న బెల్ట్ లాంటిది మనకి వెనకలు ఉంటుంది. సేమ్ గ్లాసెస్ ఎలా మన స్పెక్టికల్ ఎలా ఉంటాయి అలాగే ఉన్నాయి. దానికి లెఫ్ట్ సైడ్లో ఒక స్మార్ట్ డివైస్ని యాడ్ చేశారు. ఈ స్మార్ట్ డివైస్ మనకు ఒక ఇంచు వెడల్పు, 1.5 ఇంచు పొడవు ఆ మాత్రం ఉంటుంది అనుకుందాం. గట్టిగా చెప్పాలంటే అంతే, ఆ మాత్రం ఉంటుంది. దీనికి రెండు టచ్ సెన్సిటివ్ ఉన్నటువంటి టచ్ సెన్సిటివ్లు రెండు వచ్చింటాడు. అంటే రెండు ప్లేసెస్. ఒకటేమో గీతలాగా ఉంటుంది, బార్ అంటారు దీన్ని. ఒకటేమో రౌండ్ షేప్లో, సర్కిల్ షేప్లో ఉంటుంది. దీని పై భాగంలో మనకు చెవికి దగ్గరగా ఉంటుంది, లెఫ్ట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్ చెవికి పై భాగంలో ఒక బటన్ ఉంటుంది. అది ఆన్ అండ్ ఆఫ్ బటన్. ఇది స్మార్ట్ కెమెరా అనొచ్చు దీన్ని, స్మార్ట్ I అనొచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఒక డివైస్ని ఇలా దీన్ని ఫిక్స్ చేసి ఉంటారు. అయితే దీనికి ఎటువంటి వైరు అక్కర్లేదు. స్మార్ట్ ప్రీమియం గ్లాసెస్కి స్మార్ట్ ఆన్ గ్లాసెస్కి ఉన్న పెద్ద తేడా ఏంటంటే రెండు మొబైల్తోనే వాడాలి. దీనికి వైర్ కనెక్షన్ ఉండదు, దానికి వైర్ కనెక్షన్ ఉంటుంది. స్మార్ట్ ఆన్ గ్లాసెస్కి వైర్ కనెక్షన్ ఉంటుంది. ఇది స్మార్ట్ టచ్ సెన్సిటివ్ ఉందని చెప్పాను కదా, స్మార్ట్ ఆన్ గ్లాసెస్కి టచ్ సెన్సిటివిటీ ఉండదు. దాన్ని పూర్తిగా మొబైల్తో ఆపరేట్ చేయాలి మనము. మొబైల్ దానికి వైర్ ఉంటుంది, ఆ వైర్ని టైప్ సి ఉంటుంది. కావాలంటే మీరు టైప్ సిని మొబైల్ని టైప్ సి మొబైల్ వైర్ని ఫోన్కి అటాచ్ చేయాలి. ఫోన్కి అటాచ్ చేసి ఫోన్ ఆపరేట్ చేస్తుంటే ఈ గ్లాసెస్ మనకు ఐడెంటిఫై చేస్తాయి. అది స్మార్ట్ ఆన్లో. అయితే ఈ స్మార్ట్ ఆన్ గ్లాసెస్ వాడాలంటే ఖచ్చితంగా మొబైల్ వైర్ విత్ వైర్ ఉండాలి. ఈ స్మార్ట్ విజన్ గ్లాసెస్ ప్రీమియం అని చూసామా,
Current temperature 29 degrees. Rain possible.
ఈ ప్రీమియంలోనే మనకు అర్థమవుతుంది. ప్రీమియం అనే వర్డ్లోనే దీనికి నో వైర్, వైర్ అక్కర్లేదు. కాకపోతే ఛార్జింగ్ తీసుకోవాలి. ఛార్జింగ్ కోసం మనం వైర్ని వాడుకోవచ్చు. కేబుల్ వైర్ని, టైప్ సి కేబుల్ని మనం ఛార్జింగ్ కోసం దీనికి వాడుకోవాలి. అయితే దీన్ని ఇంకొకటి ఒక బ్లూటూత్ డివైస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనికి right side ear, right side ఉంటుంది కదా, రైట్ సైడ్ ఇయర్కున్న కేబుల్ అంటామా, కేబుల్ అనేది రైట్ సైడ్ ఇయర్ పెట్టుకుంటాం కదా మనం పైన, మనం దీన్ని ఏమంటారు, స్టాండ్లు అనుకుంటాం. దానికి ఒక బటన్ ఉంటుంది. ఈ బటన్ ఆఫ్ చేసి ఆన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆఫ్ చేసి లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది, లాంగ్ ప్రెస్ చేస్తే ఆఫ్ అవుతుంది. ఇది బ్లూటూత్. ఈ బ్లూటూత్ని ఆన్ చేసుకుని మనము మన ఫోన్లో వచ్చే బ్లూటూత్, మన ఫోన్లో ఏవైతే ఈవెన్ కాల్స్ కూడా మనం దీంట్లోనే ఈ గ్లాసెస్లోనే ఉపయోగించు. వితౌట్ వైర్, వైర్ లేదు కదా దీనికి, బ్లూటూత్ ఉంది కాబట్టి ఫోన్లో వచ్చే ఇది ఆపరేట్ చేసేటప్పుడు వచ్చే కమాండ్స్ కావచ్చు, మనం ఇచ్చే కమాండ్స్ కావచ్చు, అన్నీ కూడా ఈ బ్లూటూత్ మనం యాక్సెప్ట్ చేయొచ్చు, డిక్లైన్ చేయొచ్చు, అలాగే యాక్సెస్ చేయొచ్చు. మరి ఈ బ్లూటూత్ కూడా సపరేట్గా మనకు ఛార్జింగ్ స్పేస్ ఇస్తాడు. దీనికి కూడా ఛార్జింగ్, దేనికి స్మార్ట్ డివైస్కి సపరేట్ ఛార్జింగ్ పెట్టుకోవాలి, స్మార్ట్ బ్లూటూత్కి సపరేట్ ఛార్జింగ్ పెట్టుకోవాలి. రెండు ఒకే ఛార్జింగ్ తీసుకోదు, వేరే వేరే ఛార్జింగ్ ఉంటుంది. ఈ స్మార్ట్ the పూర్తిగా ఆఫ్ చేసి మనం ఓన్లీ బ్లూటూత్ స్పెట్స్ పెట్టుకొని బ్లూటూత్ లాగా కూడా వాడుకోవచ్చు, కాల్స్ తీసుకోవచ్చు. అట్లనే తర్వాత వాయిస్ అసిస్టెంట్, గూగుల్ అసిస్టెంట్ని కానీ, అలెక్సాని కానీ, బిక్స్బీని కానీ దీంతోనే ఈ బటన్ ప్రెస్ చేసి ఈ
I didn't understand that.
No need
1 UI home. Current temperature 29 degrees. Rain possible after 7 p.m. Home window navigation bar.
అట్లా మనం అసిస్టెంట్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ అసిస్టెంట్స్ కూడా ఉన్నాయి ఈ డివైజ్లో, వాటిని కూడా ఎలా యూస్ చేయాలి మనం తెలుసుకుందాం. ఇది ఫిజికల్ ఓవర్ వ్యూలో. దీనికి ఒక వైర్ ఇస్తాడు మన cable, charging type C charging ఇస్తాడు. అలాగే మనకు ఒక చిన్న బెల్ట్ ఇయర్స్ బ్యాక్ సైడ్ పడిపోకుండా ఉండడానికి కోసం తగిలించుకోవడానికి ఒక చిన్న ఇది ఇస్తాడు. చాలా బాగా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి గ్లాసెస్ అయితే. అయితే ఈ గ్లాసెస్ ఇలా ఉన్నాయి. ఈ smart on glasses same glasses కాకపోతే దీనికి చిన్న స్మార్ట్ డివైస్ ఉంటుంది. దీనికంటే దీంట్లో సగం ఉంటుంది. దానికి టచ్ సెన్సిటివిటీ ఏమి ఉండదు. మనం మొత్తం మొబైల్తోనే ఆపరేట్ చేయాలి. దీనికి ఒకసారి మొబైల్ కనెక్ట్ చేసుకున్నామంటే మొబైల్ టచ్ చేయకుండా ఈ టచ్ సెన్సిటివ్ ఉన్న డివైస్తో మాత్రమే మనం స్మార్ట్ విజన్ గ్లాసెస్ ప్రీమియంని యూస్ చేసుకోవచ్చు. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇదే ఇప్పుడు దాకా యూస్ చేశాను. ఆ స్మార్ట్ ఆన్ గ్లాసెస్ ఇంతవరకు యూస్ చేయలేదు. అది యూస్ చేసిన తర్వాత దాని గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు స్మార్ట్ విజన్ గ్లాసెస్ ప్రీమియం అనేది ఎలా యూస్ చేయాలి, ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి దాంట్లో అనేది చూసి ఆప్షన్స్ని ఎలా యూస్ చేయాలనేది మనం ఒక్కొక్క దాంట్లో ఒక వీడియోలో రెండు ఆప్షన్స్ అట్లా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఎలా ఉపయోగపడుతుంది అనేది. అయితే ఈరోజు దీన్ని ఎలా కన్ఫిగర్ చేసుకోవాలి, దీన్ని కన్ఫిగర్ చేసుకోవాలంటే స్మార్ట్ గ్లాసెస్ ఏవైనా ఇదైనా అదైనా వాటికి సంబంధించిన యాప్స్ ఉంటాయి. ఆ యాప్స్ని మన మొబైల్లో ఫస్ట్ ఇన్స్టాల్ చేయాలి. ఆ యాప్ పేరు
Smart Vision Premium. Window new I home.
Smart vision premium అనేదాన్ని మనం smart vision glasses premium glasses use చేసినప్పుడు దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనము ఏం చేయాలి అంటే స్టార్ట్ చేసిన వెంటనే, ఇన్స్టాల్ చేసిన వెంటనే యాప్ ఓపెన్ చేసి దీనిలో రైట్ సైడ్ స్మార్ట్ డివైస్ పైన బటన్ ఉంటుందని చెప్పిన కదా, దాన్ని లాంగ్ ప్రెస్ చేస్తే అప్పుడు క్లిక్ కిక్ కిక్ అనే చిన్న సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ ఎలా ఉంటుందో ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. మీకు వినపడుతుంది అనుకుంటాను. వినపడిందా? కిక్ అని, అది ఆన్ అయినట్టు, అది ఆన్ అయినట్టు అట్లా ఆన్ అవుతుంది. అప్పుడు ఆన్ అయినప్పుడు మనం స్పెట్స్ని పెట్టుకొని మన ఫేస్కి స్పెట్స్ని అటాచ్ చేసుకుని ఈ యాప్ ఉంది కదా Smart vision ప్రీమియంని ఓపెన్ చేస్తే అక్కడ QR కోడ్ని స్కాన్ చేసుకుని మీ గ్లాసెస్ కనెక్ట్ అయ్యాయి అని చెప్పేసి అక్కడ ప్రొఫైల్ అడుగుతుంది.
Smart Vision Premium.
మీ పేరు, మీ నంబరు, మీ ఈమెయిల్ ఐడి ఆప్షనల్ అలా అడిగి క్రియేట్ అకౌంట్ అంటే క్రియేట్ చేస్తే అప్పుడు మీకు సక్సెస్ఫుల్గా మీ డివైజ్లో స్మార్ట్ విజన్ గ్లాసెస్ ప్రీమియం అనేవి యాక్టివేట్ అయిపోతాయి. యాక్టివేట్ అయిన తర్వాత అయితే ఒక చిన్న ప్రాబ్లం ఉంది, మరి అందరికీ ఉందో లేదో తెలియదు, నాకైతే ఉంది. ఇది యాక్టివేట్ చేసేటప్పుడు Google Assistant, sorry Google engine text స్పీచ్లో మనం రకరకాల సింథసైజర్స్ వాడతాం కదా, ఆ టెక్స్ట్ స్పీచ్ ఇంజన్లు కాకుండా గూగుల్ సింథసైజర్ గూగుల్ టెక్స్ట్ స్పీచ్ మాత్రమే ఉపయోగించాలి. అది లేదంటే మీకు చెప్తూ ఉంటుంది, change to Google to text speech engine, change to Google text speech engine అని చెప్తూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మీరు దాన్ని యాక్టివేట్ చేసుకుని మళ్ళీ ఏదైనా వాడుకోవచ్చు. ఫస్ట్ మాత్రం అది ఉండాలి. అయితే ఇంకొకటి ఏంటంటే మనం యాక్టివేట్ చేసుకునేటప్పుడు వైఫై కనెక్షన్, వైఫై ఆన్ చేయమంటుంది. మీరు వైఫై కనెక్షన్ ఉందా లేదా అనేది సంబంధం లేదు, వైఫైని ఆన్ చేయమంటుంది. వైఫై ఆన్ చేస్తేనే ఇది తీసుకుంటుంది. ఆ వైఫై మీద ఇది కనెక్ట్ అయ్యి గ్లాసెస్ కనెక్ట్ అయ్యి వర్క్ అవుతుంది అనమాట. కాబట్టి మీరు వైఫై కూడా ఆన్ చేయండి. వైఫైని నెట్వర్క్ ఉందా లేదా అనేది ఆ తర్వాత వైఫై ఆన్ చేయాలి. వైఫై ఆన్ చేసి ఈ యాప్ ఓపెన్ చేసి మీరు Google text speech engine default ఇంజన్గా పెట్టుకుని స్కాన్ చేస్తే మీకు సక్సెస్ఫుల్గా యాక్టివేట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఈ యాప్ని, ఈ గ్లాస్ని ఎలా యూజ్ చేయాలనేది ఒకసారి మనము ఇప్పుడు చూద్దాం. ఓకే, కనెక్ట్ చేసుకున్నాను. ప్రతిసారి కనెక్ట్ చేయాల్సి వస్తుంది మనం. ఒకవేళ చాలాసేపు యూజ్ చేయకపోయినా నాకు ఈ 2 రోజుల ఎక్స్పీరియన్స్లో అప్పుడప్పుడు కనెక్ట్ డిస్కనెక్ట్ అవుతూ ఉన్నట్టు అనిపించింది. యాప్ నుంచి బయటకు వచ్చిన, యాప్ నుంచి డైరెక్ట్గా బయట రాకూడదు, మనము హోమ్ బటన్ ప్రెస్ చేసుకొని బయట రావాలి. అప్పుడే మనకు ఈజీగా ఆ కనెక్టివిటీ అలాగే ఉంటుంది.
All.
Okay, ఇప్పుడు ఎలా వర్క్ చేస్తుంది ఏమనేది మనము చూద్దాం. నేను టెక్స్ట్ స్పీచ్ ఇంజన్ని యాక్టివేట్ చేసుకున్న, అంటే గ్లాసెస్ని కనెక్ట్ చేసుకున్న తర్వాత టెక్స్ట్ స్పీచ్ ఇంజన్ని చేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను almost all
Home. Window map.
ఫోన్ని Touch చేయకుండా గ్లాస్ని మాత్రమే, గ్లాస్లో ఉన్న చెప్పాను కదా 2 టచ్ సెన్సార్స్ ఉంటాయని, ఒకటి రౌండ్ షేప్, ఒకటి లైన్ షేప్ బార్గా ఉంటుంది.
One UI home.
ఒక 1 ఇంచ్ పొడవు ఉంటుంది దగ్గర దగ్గర, లేదంటే 3/4 ఇంచ్ పొడవు ఉంటుంది. ఆ లైన్ని మనం ఆ లైన్ మీద స్వైప్, మన ముఖం వైపు, మన కంటి వైపు స్వైప్ చేస్తే అది ఫార్వర్డు, మన చేయి వైపు స్వైప్ చేస్తే అది బ్యాక్వర్డ్. ఇలా ఫ్రంట్ లెఫ్ట్ రైట్ అంటాం కదా మనం, right left swipe right swipe అంటాం కదా, ఆ స్వైపింగ్ అనమాట. ఈ సర్కిల్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది చూద్దాం. ఇప్పుడు నేను ఈ స్మార్ట్ డివైస్ని టచ్ చేస్తున్నాను.
More options.
More options, నేను లెఫ్ట్ సైడ్ స్వైప్ చేశాను, అంటే ఫ్రంట్, దీనికి ఫ్రంట్ సైడ్, ఫ్రంట్కి అనమాట, మన ముఖం వైపు.
Ask Smarty.
Ask smarty అనేది ఒక option,
Currency detection.
Currency detection అనేది ఒక option,
Walking assistant.
Walking assistant, మనం వాక్ చేసేటప్పుడు ఎలా ఉండాలి అనేది అసిస్ట్ చేస్తుంది అనమాట, ఇది ఒక ఆప్షన్.
Walking assistant activated.
Please use your walking stick while using walking assistant.
ఇప్పుడు వాకింగ్ అసిస్టెంట్ యాక్టివేట్ అయింది. సరే, ఎలా యాక్టివేట్ చేయాలి అనేది మీకు అర్థమైందా? నో, అర్థమై ఉండదు. దీన్ని ఏంటంటే స్వైప్ చేస్తే బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఆప్షన్స్ వెళ్తూ ఉంటాయి. ఆ యాప్ అదే ఆప్షన్ యాక్టివేట్ కావాలంటే దాన్ని జస్ట్ టచ్ చేయాలి, స్వైప్ చేయకూడదు. టచ్ చేస్తే అది యాక్టివేట్ అవుతుంది. మనము ఏం చేస్తాం, సింగిల్ ట్యాప్ ఏమో చూడ్డానికి అంటే ఐకాన్ తెలుసుకోవడానికి, డబుల్ ట్యాప్ ఏమో యాక్టివేట్ అవ్వడానికి వాడతాం కదా ఫోన్లో. ఇది అలాగా సింగిల్ ట్యాప్కే అయిపోతుంది. స్వైప్ ఏమో options move up move down అవడానికి, మూవ్ ఫార్వర్డ్ మూవ్ బ్యాక్వర్డ్ అవడానికి, సింగిల్ టచ్ చేయడమేమో మనకు యాక్టివేట్ అవ్వడానికి. నేను ఇంకొన్ని ముందుకు అదే దాన్ని యాక్టివేట్ అయింది కదా, మళ్ళీ దాన్ని టచ్ చేస్తే డీయాక్టివేట్ అవుతుంది. మళ్ళీ స్వైప్ చేస్తున్నాను.
Reading mode.
Reading mode ఇది ఎందుకు ఉపయోగ, నేను ఈ ఆప్షన్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను.
Reading. Walking. Currency detection. Ask Smarty.
ఈ ఆస్క్ స్మార్ట్ అనేది ఫస్ట్ ఆప్షన్. అందుకంటే ముందు మోర్ ఆప్షన్ ఉంది కదా,
More options.
More ఆప్షన్స్లో ఏమేమి ఉంటాయనేది మళ్ళీ చూద్దాం. మోర్ ఆప్షన్స్లో కంటే ముందు మోర్ ఆప్షన్ తర్వాత రైట్ స్వైప్, మళ్ళీ స్వైప్ చేస్తాను.
More options active. Go back.
More options activate అయింది. దాంట్లో గో బ్యాక్, దాన్ని మళ్ళీ టచ్ చేస్తే వెనక్కి వస్తుంది.
Going to main menu.
You are in things around you mode.
దీంట్లో థింగ్స్ అరౌండ్ you అనేది ఒక ఆప్షన్,
Things around you.
దీన్ని యాక్టివేట్ అయిపోతుంది.
More options. Ask Smarty.
Ask smarty మనము గూగుల్ అసిస్టెంట్ ఎలా యూజ్ అవుతుందో దాన్ని మనకు అలా యూజ్ అవుతుంది. దీనికి కొన్ని కమాండ్స్ ఉన్నాయి. SVG అని చెప్పి కమాండ్ ఇవ్వాలి. అది మనము ఒక్కొక్కటి వీడియోని చేసినప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం.
Currency detection.
Currency detection దీన్ని యాక్టివేట్ చేసి మనం ఒక కరెన్సీ నోట్ను కనుక మనం దీన్ని ముందర పెడితే అది ఐడెంటిఫై చేస్తుంది. ఇదొక option.
Walking assistant.
Walking assistant కూడా దీన్ని యాక్టివేట్ చేసుకొని సింగిల్ ట్యాప్ టచ్ చేస్తే యాక్టివేట్ అవుతుంది. మనం మూవ్ ముందుకు వెళ్తుంటే అది డైరెక్షన్స్ ఇస్తూ ఉంటుంది.
Walking assist. Reading mode.
Reading mode, దీన్ని డబుల్ ట్యాప్ దీన్ని యాక్టివేట్ చేసి టచ్ చేసి సింగిల్ టచ్ చేసి యాక్టివేట్ అవుతుంది కదా. అప్పుడు ఒక పేపర్ లేదా బుక్ మనం ఎలా అయితే నార్మల్ చదవడానికి తనకు కళ్ళకు ఎదురుగా పెట్టుకుంటాడో అలా పెట్టుకుంటే కొంచెం టైం తీసుకుంటుంది. టైంతో పాటు మీకు అడ్జస్ట్ చేస్తుంది, చెప్తుంది మూవ్ అప్ మూవ్ డౌన్ అని చెప్పేసి స్కాన్ చేసిన తర్వాత మనకు మొత్తం చదివి వినిపిస్తుంది. ఏ లాంగ్వేజ్లు ఉంటే ఆ లాంగ్వేజ్, ఇక్కడ 49 లాంగ్వేజెస్ ఉంటే వాటిని డౌన్లోడ్ చేసుకోవాలి. ఏది కావాలంటే అది మనం first.
Things around you.
Things around you, ఇదేంటంటే చాలా మంచి ఆప్షన్. మనం చుట్టుపక్కల కూర్చో ఉంటాం కదా మన సరౌండింగ్లో, ఇట్లా మనం ఫేస్ తిప్పుతూ ఉంటే దీన్ని యాక్టివేట్ చేసుకొని ఒక 5 సెకండ్స్ ఆగి మళ్ళీ ఫేస్ తిప్పి మళ్ళీ 5 సెకండ్స్ ఆగుతూ ఉంటే అక్కడ ఉన్న డిస్క్రిప్షన్ ఇస్తుంది. ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదే నేను ఎక్కువ వాడాను. రీడింగ్ మోడ్ తర్వాత ఇది వాడాను, ఈ రెండే ఎక్కువ వాడాను. ఇవైతే బాగున్నాయి ప్రస్తుతానికి. మనం తర్వాత చేసుకుందాం.
More options. Ask Smarty.
అయిపోయింది కదా.
More options.
More option activate చేద్దాం, ఏమున్నాయో.
More options activated.
More options activate.
You are in facial storage mode.
Facial storage mode. ఇక్కడ ఏంటంటే ఫేషియల్ స్టోరేజ్ మోడ్ని యాక్టివేట్ చేస్తే మనం ఒక ఫేస్ని ఫోటో తీస్తుంది, మనకు ఎదురుగా ఆటోమేటిక్గా అదే ఫోటో తీస్తుంది, రైట్ టు లెఫ్ట్ అని చెప్తుంది. తీసేస్తే మన ఎదురుగున్న పర్సన్ని ఫోటో తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత అందులో స్టోర్ అవుతుంది. దానికి నేమ్ అడుగుతుంది, నేమ్ ఇస్తే నెక్స్ట్ ఆ పర్సన్ కనపడినప్పుడు అది ఐడెంటిఫై చేసి ఆ పేరు మనకు చెప్తుందంట. నేనైతే ఇంకా చూడలేదు.
Facial storage act. Go back. Help desk.
Help desk, దీనికి మనకి ఏదైనా కావాలంటే దీంట్లో వివరాలు కూడా వస్తాయి.
Warranty information.
Warranty information, దీనికి 1 year warranty ఉంటుందంట. దాంట్లో డ్యామేజ్ ఎలా ఉండాలి, ఏం డ్యామేజ్ అవ్వాలి, వాటర్లో తడకూడదు, అలాంటివి ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాడు.
Audio tutorial.
Audio tutorial, దీన్ని ఎలా వాడాలి అనేది ఒక ఆడియో ట్యూటోరియల్ ఉంది, ఒకసారి మీరు కూడా వినండి.
Audio tutorial. Hello user. The next few minutes we will talk about usage of your Smart Vision Glasses Pro. The device is fixed on left side of the glasses. The device has touch bar and circle touch. These keys are touch sensitive and get activated when you touch them. The touch bar is designed to allow easy navigation through various modes on the device by swiping forward and back. Audio tutorial. Hello user. Audio tutorial. Audio tutorial.
Delete stored faces.
అది ఆడియో ట్యూటోరియల్. ఇక్కడ డిలీట్ స్టోర్డ్ ఫేసెస్, మనకు ఒక ఏదన్నా వద్దు అనుకున్నాం లేదా రీనేమ్ చేసుకోవాలన్నాం, వాటిని డిలీట్ చేసి మళ్ళీ ఫోటో తీసి మళ్ళీ రీనేమ్ చేసుకోవచ్చు.
My bookshelf.
ఒకసారి చూద్దాం డిలీట్లో ఏమని ఉంది.
Bookshelf activated. Which book would you like to read?
Book shelf,
If you don't remember the name. Bookshelf activated. Which facial storage.
book shelf ఏది బుక్ షెల్ఫ్ అంటే మనం రీడింగ్ చదువుతున్నప్పుడు రీడింగ్లో మనం దాన్ని అలాగే అది చదివిన తర్వాత సేవ్ చేసుకోవచ్చు. సేవ్ చేసుకోవడానికి కమాండ్ అడుగుతుంది, సేవా నో ఎస్ అని. సేవ్ చేసుకుంటే మళ్ళీ ఈ బుక్ షెల్ఫ్లో వచ్చి మనం ఏదైతే మనం చదివి ఉంటామో దాన్ని మళ్ళీ వినొచ్చు.
Go back.
Go back వచ్చేసింది.
Going to main menu. Things around you.
Things around you. Reading mode. Reading mode activate. Walking assistant. Currency detection.
Ask Smarty. More options.
More options activated. Go back.
ఇవన్నీ విన్నాం కదా.
Help desk.
Help desk విన్నాము, warranty, Audio tutorial,
Warranty in audio tutorial. Delete stored face. My bookshelf. Facial storage. Go back.
ఇవి ఈ రెండు ఆప్షన్స్. మోర్ ఆప్షన్స్లో కొన్ని ఒక 5 ఆప్షన్స్ ఉన్నాయి, ఇందులో ఒక 5 ఆప్షన్స్ ఉన్నాయి. ఇవి ప్రస్తుతానికి ఉన్నవి. అయితే ఇది సర్కిల్ ఉంది కదా అని చెప్పాను కదా, సర్కిల్ టచ్. ఇప్పుడు దాకా మనం బార్ టచ్ సెన్సర్ని చూసాం, ఇప్పుడు సర్కిల్ని చూద్దాం.
Standby mode.
Just దాన్ని ఒక 1 సెకండ్ టచ్ చేసామంటే సర్కిల్ని స్టాండ్ బై మోడ్లో వస్తుంది. ఇది మొబైల్ వర్క్ చేయదు, స్టాండ్ బై మోడ్లో ఉంటుంది. అదే దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తే, ఆ సర్కిల్ని లాంగ్ ప్రెస్ చేస్తే ఏమొస్తుంది చూద్దాం.
Emergency mode activated.
Please register your emergency number to make emergency call.
ఇక్కడ ఏంటంటే మీరు ఎమర్జెన్సీ కాంటాక్ట్, మీరు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు దీన్ని ఎమర్జెన్సీ కాంటాక్ట్ని ఒకటి ఇస్తే ఆ కాంటాక్ట్ దీన్ని మనం యాక్టివేట్ చేస్తే వాళ్ళకి కాల్ వెళ్ళిపోతుంది, లొకేషన్తో సహా షేర్ అవుతుంది అనమాట. అందుకే మనం లొకేషన్ ఈ యాప్లో లొకేషన్స్ పర్మిషన్స్ అన్నీ ఇవ్వాలి. Phone permissions, call log permissions, location permissions అన్నీ ఇస్తే అప్పుడు మనం రిస్క్లో ఉన్నట్టు మనం ఏ నంబర్ అయితే ఇచ్చామో ఆ నంబర్కి తెలుస్తుంది. ఇది ఒక మంచి ఆప్షన్. ఈ విధంగా మనం ఈ స్మార్ట్ విజన్ గ్లాసెస్ ప్రీమియంని యూజ్ చేయొచ్చు.
Help desk.
అలాగే ఇది ఇప్పుడు ఇదంతా ఏమి వస్తుంది, మొబైల్లో వస్తుంది, మొబైల్లో వస్తుంది. ఇదే మనము బ్లూటూత్ ఆన్ చేసుకుంటే మొబైల్లో రాదు. ఒకసారి బ్లూటూత్ ఆన్ చేస్తాను, మీకు వినపడదు, నేను చెప్తా. బ్లూటూత్ ఆన్ చేస్తున్నాను, దీంట్లోనే ఉంటుంది. ఓకే, బ్లూటూత్ మోడ్ కనెక్టెడ్ అంటుంది. ఇప్పుడు నేను స్వైప్ చేస్తాను.
Warranty information. Audio tutorial.
Warranty information, audio tutorial, delete store faces, my book shelf, facial storage,
Delete stored faces. My bookshelf. Facial storage. Facial storage activated.
ఈ విధంగా ఇవన్నీ చెప్తుంది. కానీ నాకు మాత్రమే వినపడుతుంది అనమాట. మనకు మాత్రమే, బయట వాళ్ళకి వినపడదు.
Go back.
మన ఫోన్ వేరే డిస్టర్బెన్స్ లేకుండా మనం ఏదైతే ఇయర్ ఫోన్స్ లేదా బ్లూటూత్ వాడతామో అలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఇక్కడే ఇలాగే కాల్స్ రిసీవ్ చేసుకోవచ్చు, కాల్స్ చేసుకోవచ్చు, వాయిస్ అసిస్టెంట్స్ ఏదైనా మనకి ఏదైతే ఫెమిలియర్ ఉంటుందో దాన్ని ఉపయోగించుకోవచ్చు. బిక్స్బీ కానీ, తర్వాత అలెక్సా, లేదంటే గూగుల్ అసిస్టెంట్, ఏదైనా ఈ స్మార్ట్ వీటన్నిటిని కూడా ఉపయోగించుకొని మనం కాల్స్ చేసుకోవచ్చు, కాల్స్ రిసీవ్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగా నచ్చింది, ప్రీమియం లాగానే ఉంది. మరి ఇంకా కొన్ని రోజులు చూడాలి ఇది ఈ ఆప్షన్స్ ఎలా వర్క్ అవుతాయి, ఎంతవరకు పనిచేస్తుంది అనేది చూస్తే నాకైతే రీడింగ్ అయితే బాగుంది, పర్వాలేదు. 100% బాగుంది అని చెప్పలేము, కానీ ఇంకా వాడాలి, పర్వాలేదు. ఒక 50-60% వర్క్ అవుతుంది. కొన్ని సందర్భాల్లో డిలే అవుతుంది. దానికి కారణం నేనే అనుకోవడం ఏంటంటే అక్కడ ఉన్న నెట్వర్క్ ఇష్యూస్ వలన ఉండొచ్చు అనుకుంటున్నాను. సో మీరు ఎవరన్నా ఈ స్మార్ట్ విజన్ గ్లాసెస్ ప్రీమియం వాడుతుంటే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వీడియోలో స్మార్ట్ ఆన్ గ్లాసెస్ గురించి కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. మరి ఇప్పుడు మళ్ళీ బ్లూటూత్ ఆఫ్ చేస్తున్నాను. పవర్ ఆఫ్ అనింది, ఇక్కడ Home అని కూడా అనింది.
Home window navigation bar.
సో ఈ విధంగా స్మార్ట్ విజన్ గ్లాసెస్ ప్రీమియం మీ దగ్గర ఉంటే ఉపయోగించుకోండి. మీ ఎక్స్పీరియన్సెస్ ఇంకా ఏదన్నా నాకు తెలియంది, ఎందుకంటే నేను వాడింది 2 రోజులే, మీరు కనుక ఎక్కువ వాడుతుండి మీకు బాగా తెలిసి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ని కూడా షేర్ చేయండి. ఆ ఎక్స్పీరియన్స్ ఎవరైతే గ్లాసెస్ వాడుతున్నారో వాళ్ళకి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇది wireless smart vision premium glasses, వైర్తో ఉన్నవి. నేను ఇంతకుముందు కూడా వైర్తో ఉన్నవి చూశాను. ఇప్పుడు నా దగ్గర కూడా స్మార్ట్ ఆన్ గ్లాసెస్ వైర్తో చూశాను. స్మార్ట్ విజన్ గ్లాసెస్ కూడా నేను వైర్తోనే చూశాను. బట్ ఇప్పుడు వైర్లెస్ ప్రీమియం గ్లాసెస్ వచ్చాయి. మరి ఇవి ఎవరన్నా వాడుతుంటే ఒకసారి తెలియచేయగలరు. ఈ వీడియో నచ్చింది అలాగే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.